హలో అండి, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అండి మనం చికెన్ పచ్చడి పెట్టుకుందామండి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా. కిలో చికెన్ అర కిలో తెప్పించాను, ఇంకా ఉందండి. ఇది వేరుశనగ నూనె, 3 మ్యాంగో, కారం, ఓకేనా, వెల్లుల్లి, అల్లం, నిమ్మకాయలు, ఉప్పు, గరం మసాలా, ధనియాలు, జీలకర్ర, ఇవన్నీ వేపుకుని పొడి చేసుకోవాలండి. ఇవి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకోవాలి, ఓకేనండి. ఇప్పుడు పచ్చడి తయారు చేద్దాం. ఇవన్నీ రెడీ చేసుకుని మళ్ళీ వేపుకోవాలండి. ఇవి మసాలా కూడా వేపుకోవాలి, పొడి చేయాలి, ఓకేనండి. ఆవాలు కూడా పొడి చేయాలండి కొద్దిగాని, లాస్ట్లో వేద్దాం ఆవాల పొడి. ఈ పచ్చివే వేపక్కర్లేదు, పచ్చివి పొడి చేయాలి. నూనె వేడి చేసి చికెను వేపాలన్నమాట, ఓకేనా. నూనె కాగనిద్దాం. పిండిలాగా చేయాలి. పచ్చిది ఈ పొళ్ళు అనమాట, వేపినవన్నీ, జీలకర్ర అన్నీ. ఇది జీలకర్ర పౌడర్, గరం మసాలా జీలకర్ర, ఇది ధనియాల పౌడర్, ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్. ముక్కలు వేసుకోవాలి. ఇలా వేపాలండి. మరీ గట్టిగా వేపేసుకోకుండా సమానంగా వేపుకోవాలి. చూడండి, ఒక అయితే వేగినాయి చూడండి, నేను చూపిస్తున్నాను. ఇలా ఇరిపితే ఇరగాలన్నమాట. నేను బోన్లెస్ అయితే పెట్టలేదండి, బోన్స్ తోటే పెడుతున్నాను.
చూసారా, ఇలా మొత్తం అన్నీ వేపేసుకోవాలన్నమాట అండి. ఉప్పు పసుపు వేసి కడగాలండి. కడిగినప్పుడు చికెన్ స్మెల్ రాకుండా నిమ్మకాయ కూడా ఉంటే పిండి కడుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను గ్లాస్ కొలత పెట్టుకున్నానండి, చిన్న టీ గ్లాసు. ఇది వేపేసుకోవాలి. వేపిన తర్వాత మనం ధనియాలు పొడి ఉంది కదండి, అది గరం మసాలా పొడి, జీలకర్ర పొడి అన్నీ కూడా వేపేసుకోవాలి. కారం వేసేటప్పుడు అయితే మంట తగ్గించేయాలండి. కారం వేసి మనం ఉప్పు కూడా వేసేసుకుని కొద్దిగా పసుపు వేసుకునండి. కారం వేసాక స్టవ్ కట్టేయాలన్నమాట. కట్టేసిన తర్వాత మనం ముక్కలు కూడా వేసేసుకునండి. మనకి ఉప్పు సరిపోకపోయినా ఏం సరిపోకపోయినా ఇప్పుడు వేసుకోవచ్చు అనమాట. నూనె సరిపోలేదనుకోండి, వేడిగా మళ్ళీ వేడి నూనె వెచ్చబెట్టి చల్లారి అప్పుడు వేసుకోవాలన్నమాట అండి. చల్లారి పెట్టిన తర్వాత నూనె మనకు సరిపోకపోతే, కారం సరిపోకపోయినా కానీ వేసుకోవచ్చు అనమాట అండి. చూసారా, నేను కొలతగానే వేసుకుంటున్నానండి. నేను ఇంతకుముందు పచ్చళ్ళు పెట్టేటప్పుడు నాకు కొలత అలవాటే, ఆ గ్లాస్ తోటే వేసేదానండి, ఎన్ని కిలోలు చేసినని. ఇదండి, కారం వేసిన తర్వాత అయితే మంట అయితే పెట్టొద్దండి అసలు, స్టవ్ కట్టేయండి. చూసారా, నిమ్మకాయ అది మనం ఎప్పుడు వేయాలంటే బాగా చల్లారిపోవాలండి. ఆవు పొడి, నిమ్మకాయ రసం చల్లారిన తర్వాత వేసుకుని ఓ డబ్బాలో పెట్టేసుకోవచ్చు అనమాట. చూద్దామండి. మరి వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you అండి. పచ్చడి రెడీ అయిపోయింది. ఉప్పు సరిపోకపోతే చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా స్టవ్ అయితే కట్టేసాను. ఆవపిండి ఉంది కదండి, శుభ్రంగా చల్లారిన తర్వాత వెయ్యాలి. అలాగే నిమ్మకాయలు కూడా పచ్చడి చల్లారిన తర్వాత వేద్దామండి నిమ్మరసం. అప్పుడు ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకోవచ్చు అనమాట.
ఇదిగోండి, చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా చేసుకుని మనం సీసాలో పెట్టేస్తే అండి, చల్లారిన తర్వాత నూనె సరిపోకపోతే కాసి పోసుకోవాలని చెప్పాను కదా, చల్లారిన తర్వాత పొయ్యాలండి. ఇలా మనకి బయట ఒక 2 నెలలు ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ ఉంటుంది. తడి తగలకుండా చక్కగా చేసుకోవాలన్నమాట అండి. వీడియో నచ్చిందండి. Thank you అండి.